తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కోసం కలిసికట్టుగా పనిచేద్దాం. వైఎస్ షర్మిలారెడ్డిని ముఖ్యమంత్రిని చేద్దాం. పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బాలగురువం బాబు. దేశంలోని కుల మత రాజకీయాలను అంతం చేసే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ అని మనమందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా ఉందని నియోజకవర్గ ఇన్ఛార్జ్ దామోదర్ రెడ్డి అన్నారు. ఈ నెల 23వ తేదీన వైఎస్ షర్మిలారెడ్డి శ్రీకాళహస్తికి రానున్న సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించి తిరుపతి జిల్లా నేషనల్ కాంగ్రెస్ పార్టీ కమిటీ జిల్లా అధ్యక్షులు బాలగురువం బాబు మాట్లాడుతూ, రాష్ట్ర దేశం సుభిక్షంగా ఉండాలి అంటే కార్యకర్తలు, లీడర్లు శక్తి వంచన లేకుండా పనిచేసే ప్రజలు పడుతున్న కష్టాలను, అష్ట కష్టాలను, సమాజంలో నేడు జరుగుతున్న అన్యాయాలను ఎదిరించి వీర వనితగా నడుం బిగించిన నారీమణి వైఎస్ షర్మిలారెడ్డి 23వ తేదీ సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు శ్రీకాళహస్తి మున్సిపాలిటీ పరిధిలోని కసా గార్డెన్, సీతలంబ గుడి, ఆర్టీసీ బస్టాండ్ వచ్చి రాజ్యాంగ నిర్మాత, అంటరానితనంపై అలుపెరగని పోరాటం చేసిన యోధుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు పూలమాల వేసి అక్కడి నుండి బయలుదేరి వైఎస్ఆర్ సర్కిల్, పెళ్లి మండపం, బేరివారి మండపం, Swarnalatha super Bazar, ZPP boys high school, Ponnalamma గుడి, railway station, RGR function hall నందు జరుగు కార్యకర్తల లీడర్ల శిక్షణా కేంద్రంలో పాల్గొంటారు. ప్రజలు, పార్టీ శ్రేణులు, లీడర్లు, కార్యకర్తలు తమ వంతు కర్తవ్యంగా భావించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని జిల్లా నేషనల్ కాంగ్రెస్ పార్టీ కమిటీ అధ్యక్షులు బాలగురువం బాబు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ సమన్వయకర్త తలప దామోదరం రెడ్డి, ఉపాధ్యక్షులు సబరి రాజన్, జిల్లా మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
క్లారిటీ క్వశ్చన్ వేశారు మీరు. మేము ప్రతి ఒక్కరిని కూడా సీనియర్ నాయకులు అంటే ఒకరిద్దరు ఉన్నారు, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు సీనియర్ నాయకులు ఉన్నారు. అందులో కాళహస్తి నియోజకవర్గంలో బత్తేనాయుడు గారు కానీ లేకపోతే ఇంకా కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నేను జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, అయ్యా నాకు ఓపిక లేదు, నేను ఇక మీద పార్టీలో కూడా మీ ప్రోగ్రాంలో పాల్పంచుకోవడానికి అనుకోవడం లేదు, కాకపోతే వీలైనంత వరకు ఏదో నేను ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీకి ఏదైనా ప్రోగ్రామ్ అయితే కూడా నేను నన్ను పట్టించుకోవద్దని నేను చేసుకుంటాను, నేను నా పర్సనల్గా నేను ఏదో ఒక ఫోటో పెట్టుకు వర్ధిద్దులో జయంతులు ఏదైనా ఉంటే కూడా మేము చేసుకుంటాము. కానీ మేము పార్టీ తరపున, పార్టీ కేడర్ తరపున మేము ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా మేము రావాలని ఆలోచన లేదని ఆయన నాకు చెప్పడం జరిగింది. అందువల్ల నేను ఏంటంటే కొత్త కేడర్ని కూడా తయారు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ముందుకు పోవడం జరుగుతూ ఉందండి. కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే AICC members, PCC members, district committee members, constituency committee members, మండల కమిటీ మెంబర్సు, కార్యకర్తలు, నాయకులు, సీనియర్లు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రేపు 23వ తేదీ 6వ నెల 2023 సంవత్సరం తిరుపతి జిల్లా పర్యటనకి సందర్భంగా వైఎస్ షర్మిలారెడ్డి గారు తిరుపతి జిల్లాకి రానున్నారు. ఆ యొక్క ప్రాంతం కూడా తిరుపతికి జిల్లాకి నడి మధ్యన శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఆర్జీఆర్ కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఇచ్చేసి కాంగ్రెస్ పార్టీగా నూతనంగా ఎన్నికైనటువంటి లీడర్లందరూ కూడా తప్పనిసరిగా ఆ యొక్క మీటింగ్కి హాజరై మా యొక్క కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రతి ఒక్క లీడర్లకు కూడా ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకుని పోవాలి, ఇప్పుడు ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవకతవకలను ఏ విధంగా ఎదిరించాలి, పేదల పక్షాన ఏ విధంగా పోరాటం చేయాలి, వారికి ఏ విధంగా అన్ని సమస్యల్లో కూడా పరిష్కార దిశగా ముందుకు వేయడానికి మనం ఏ విధంగా పేదవారికి అండగా నిలబడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మొట్టమొదటిగా జనాభాతో కాకుండా ముఖ్యమైనటువంటి ఓన్లీ నాయకులతో, కాంగ్రెస్ పార్టీ నాయకులతో, లీడర్లతో మాత్రమే ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. ప్రతి ఒక్కరు కూడా లీడర్లు వచ్చి దీన్ని విజయవంతం చేస్తారని ఒక కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. Thank you.
Electronic media వారికి మా సాదర స్వాగతం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జూన్ నెల 13వ తేదీ షర్మిలమ్మ గారు పర్యటన, మన విమాన ప్రమాదంలో చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని సంతాప దినాలుగా పార్టీ ప్రకటించడం, ఆ తదనంతరం కార్యక్రమాన్ని రద్దు చేయడం జరిగింది. అదే కార్యక్రమం మరలా జూన్ 23వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకి అదే కళ్యాణ మండపంలో, ఆర్జీఆర్ కళ్యాణ మండపం టీఎంబీ కంట్రీ వద్ద నిర్వహించడం జరుగుతుంది. మన కాసా గార్డెన్ నుంచి బయలుదేరి Bahadurpet bus stand, Ambedkar circle, YSR circle, పెళ్లి మండపం, బేరువారి మండపం, గాలిగోపురం, సూపర్ బజార్, అగ్రహారం, పొన్నాలమ్మ గుడి, పానగల్ మీదుగా ఆర్జీఆర్ కళ్యాణ మండపం నందు ఆ రోజు జిల్లా సమీక్షా సమావేశంకు ముఖ్య అతిథిగా వైఎస్ షర్మిలారెడ్డి గారు విచ్చేసి పార్టీకి దిశానిర్దేశం చేస్తూ పార్టీకి పూర్వవైభవం తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ నడుము బిగించి పనిచేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఆమె ఈరోజు రాష్ట్రంలో జిల్లాల పర్యటనకు నాంది పలికింది. వాటిలో భాగంగానే ఈ రోజు శ్రీకాళహస్తి నియోజకవర్గం విచ్చేయడం, తిరుపతి జిల్లాలో మా జిల్లా అధ్యక్షులైనటువంటి బాలగురువం బాబు గారి అధ్యక్షతన ఈ రోజు పార్టీ పూర్వవైభవం సంతరించుకోవడానికి పునాదులు పడ్డాయి. వాటిని ఇంకొంచెం బలపరచడం కోసం వైఎస్ షర్మిలారెడ్డి గారు విచ్చేసి ఆ రోజు మా నాయకులకు, మా కార్యకర్తలకు, మా సానుభూతి పరులందరికీ పార్టీ యొక్క ఉద్దేశాన్ని మరియు భవిష్యత్తు దిశానిర్దేశాన్ని ఆ రోజు సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. కావున ఈ సమావేశానికి శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులతో పాటు జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలోని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మీడియా ముఖంగా మిమ్మల్ని అందరూ కోరుతూ ఆ కార్యక్రమానికి అందరూ విచ్చేయాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జిల్లా అధ్యక్షులైనటువంటి బాలగురం బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.